ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. చెంచలమ్మ హాల్లో కూర్చొని సింధూర గురించి ఆలోచిస్తూ ఉంటుంది. సింధూర కూడా ఆ హాల్లో డైనింగ్ టేబుల్ సర్దుతూ ఉంటుంది. అంతలో అక్కడికి రవిబాబు వచ్చి, పెద్దమ్మ నేను సింధూరని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పెద్దమ్మ అనేటప్పటికీ చెంచలమ్మ ఈ లోకంలోకి వస్తుంది. పెళ్లి అన్న మాటను మాత్రమే వింటుంది. అంటే రవిబాబు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడేమో అనుకొని రవి చెప్పేది వింటూ ఉంటుంది. సింధూర లోపలికి వెళ్తుంది. సింధూర ప్లేస్ లో చాముండి వచ్చి కూర్చుంటుంది. రవిబాబు సింధూరని మనసులో పెట్టుకుని మాట్లాడుతూ ఉంటే చెంచలమ్మ మాత్రం చాముండి గురించి మాట్లాడుతున్నాడేమో అనుకుని వింటూ ఉంటుంది. ఎక్కడో తెలియని బయట సంబంధం చేసే కంటే ఇంట్లోనే ఉన్న నన్ను ఇచ్చి చేస్తే నేను బాగా చూసుకుంటాను కదా పెద్దమ్మ, పైగా నా గురించి తనకు తెలుసు, తన గురించి నాకు బాగా తెలుసు కదా అని చెప్తూ ఉంటాడు. నాకు కూడా పెళ్లి చెయ్యాలనే ఉంది రవిబాబు, అది నువ్వే చేసుకుంటానంటే నాకేం అభ్యంతరం లేదు, ఈ విషయం మీ అమ్మా నాన్నకు చెప్పావా అని అడుగుతుంది. వాళ్ళకి చెప్పాను పెద్దమ్మ, వాళ్ళు నిన్ను అడగమంటేనే నీ దగ్గరకు వచ్చానని రవిబాబు చెప్తాడు. ఇక చెంచలమ్మ రవి వాళ్ళ అమ్మా నాన్నని పిలిచి మీకు ఈ పెళ్లి ఇష్టమేనా అని అడుగుతుంది. నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే చాలక్క, మాకేం అభ్యంతరం లేదని రవి వాళ్ళ అమ్మ చెప్పడంతో ఇక నాకు కూడా ఏం అభ్యంతరం లేదు, మంచి ముహూర్తం చూసి పెళ్లి జరిపిస్తానని చెప్తుంది. రవిబాబు ఆనందంతో, పెద్దమ్మ నువ్వు అసలు ఈ పెళ్లికి ఒప్పుకుంటావని నేను అస్సలు ఊహించలేదు పెద్దమ్మ అని సంతోషంతో ఎగిరి గంతేస్తాడు. చెంచలమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత రవి వాళ్ళ అమ్మ నాన్న ఇలా మాట్లాడుకుంటారు. సింధూరని ప్రాణంగా చూసుకునే అక్క రవిబాబుకిచ్చి పెళ్లి చేస్తుందని మనం అస్సలు ఊహించలేదండి. అయినా సింధూరనిచ్చి పెళ్లి చేస్తే ఈ ఆస్తి మొత్తం మనదేనండి, రవి చాలా అదృష్టవంతుడని మాట్లాడుకుంటారు. ఇక చాముండి వాళ్ళ అమ్మా నాన్న అయితే అసలు చెంచలమ్మ వదిన ఈ పెళ్లికి ఎలా ఒప్పుకునిందో నాకైతే అర్థం కావడం లేదండి అని వాళ్ళు అనుకుంటారు. చంటి ఆరు బయట పడుకొని నిద్రపోతూ ఉంటే ఇద్దరు మనుషులు ముసుగులేసుకుని వచ్చి చంటిని ఎత్తుకెళ్ళిపోతారు. ఇక చంటి వాళ్ళమ్మ అయితే నిద్రలో నుంచి గబుక్కం లేసి కూర్చుని చంటి చంటి అని అరుస్తుంది. తర్వాత ఇది కల స్వామి, ఈ కల నిజం కాకూడదని అనుకుంటూ దేవుడి పటం దగ్గరికి వెళ్ళి, ఇలాంటి కల నాకు వచ్చిందంటే నా బిడ్డ నాకు దూరం అయిపోతాడేమో అని భయంగా ఉంది స్వామి. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదని నిరూపించుకునేలా చేయి స్వామి. నా కొడుకు నాతోనే ఉండాలి, వాళ్ళ తల్లిదండ్రులకు దొరకకుండా నా దగ్గరే ఉండేటట్టు చేయి స్వామి అని వేడుకుంటుంది. కళింగ తన మనుషులతో ఇలా చెప్తూ ఉంటాడు, సమయం కోసం ఎదురు చూసి సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఆ రావణాసురుడు సీతను ఎత్తుకొని వెళ్ళిపోయినట్టు నేను వెళ్ళి ఆ సింధూరని ఎత్తుకొని వచ్చేస్తాను అని చెప్తూ ఉంటాడు. చెంచలమ్మ పూజారిని పిలవడంతో అతనైతే చెంచలమ్మ ఇంటికి వస్తాడు. ఇక అందర్నీ పిలిచి ఇలా చెప్తూ ఉంటుంది, రేపు శ్రావణ శుక్రవారం కదా, పూజ చేయించాలి అనుకుంటున్నాను అని చెప్పి ఉపవాసం ఉండమని చెప్తుంది.
పూజారి పూజకి కావాల్సిన లిస్టు రాసి ఇచ్చి తనైతే వెళ్ళిపోతాడు. ఆరు బయట అందరూ కూర్చొని ఉంటారు. వాళ్ళ వాళ్ళ భర్తలకి వాళ్ళ భార్యలు నూనెతో నలుగు పెట్టి మర్దనా చేస్తూ ఉంటారు. సింధూర, రేవతి, భవతి వాళ్ళ వాళ్ళ భర్తలకి నూనె పెట్టి తలంటి మర్దనా చేస్తూ ఉంటే వాళ్ళందరినీ చూసిన సింధూర కూడా తన భర్త అయిన చంటికి తలకి నూనె పెట్టి మర్దనా చేయాలని ఆశపడుతుంది. వాళ్ళందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సింధూర చక్రం దగ్గరికి వెళ్ళి, నేను కూడా చంటికి నూనె పెట్టి మర్దనా చేయాలనుకుంటున్నాను బాబాయ్, ఏర్పాటు చేయవా అని అడిగేటప్పటికి చంటిని తీసుకొచ్చాడు, కూర్చోబెడతాడు చక్రం. తర్వాత సింధూర చంటికి నూనె పెట్టి మర్దనా చేస్తూ ఉంటుంది. సింధూర చంటికి తలంటుతున్న సమయంలోనే సింధూర వాళ్ళ అమ్మ చెల్లెలు అక్కడికి వస్తారు. చంటికి తలంటి మర్దనా చేస్తున్న సింధూరని వాళ్ళ అమ్మ చూసి ఎలా స్పందిస్తుంది అనేది మనం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం.